ఇచ్చేటువంటి గౌరవం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అందుకని ప్రభుత్వం చెప్పేటువంటి దాంట్లో ఏమాత్రం వాస్తవం లేదు. వెంటనే బడ్జెట్ కేటాయించి మీరు చేసిన వాళ్ళు అడుగుతుంది 26,000, కానీ మీరు చేసిన వాగ్దానం తెలంగాణ మీద 1000 ఎక్కిస్తాను. మేము అడుగుతున్నది మీ వాగ్దానాన్ని అమలు చేయండి అని. వాళ్ళు అడుగుతుంది మీరు చేయలేరు ఎట్లాగూ. కనీసం మీరు చేసిన వాగ్దానాన్ని అమలు చేయండి. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు 18,000 చేస్తామన్నారు. 18,000 చేస్తే వాళ్ళు మీరు 19,000 చేయాలి. మరి ఇచ్చిన వాగ్దానం మీరు కదా పోల్చి తెలంగాణ విషయాన్ని అంగన్వాడీలు తీసుకురాలా ముందుకి, లేదా మేము ముందుకు తీసుకురాలేదు. మీ అంతట మీరే ఆ రోజు తెలంగాణతో పోల్చి తెలంగాణ కన్నా 1000 ఎక్కువ ఇస్తానని చెప్పారు. ఈరోజు గ్రాట్యుటీ ఇవ్వాలని సుప్రీంకోర్టు నిర్ణయించింది, 5 లక్షలు గ్రాట్యుటీ ఇవ్వాలని. మీరు 50,000 లక్ష చేస్తామని అంటున్నారు. అది కూడా జీవో ఇస్తామని వాళ్ళకి వాగ్దానం చేసేంతవరకు జీవో కూడా రాలే. అంటే చేసి అమలు చేస్తామన్న వాటి మీద సోమవారానికల్లా జీవోలు ఇస్తామన్న వాళ్ళే ఇంతవరకు అతీగతి లేదు. వాయిదా వేసుకుంటే మేము పరిశీలిస్తామని చెప్పటం అని అంటే ఇది మోసం చేయటం తప్ప, దగా చేయటం తప్ప అంగన్వాడీలని వాళ్ళకి న్యాయం చేయాలా అక్క చెల్లెమ్మలకి అనే ఇది లేదు. 1,00,000 కుటుంబాలు ఈరోజు మీకు అవసరం లేదా? ఆ కుటుంబాలు మీ అక్క చెల్లెమ్మలు కాదా వాళ్ళు? అందుకని ఇప్పటికైనా సరే మీరు గత ప్రభుత్వ హయాంలో అంగన్వాడీలు ఆందోళన చేస్తే అన్ని చోట్ల వచ్చి వైసీపీ వాళ్ళు చాలా న్యాయం అది ఇది అని చెప్పి వాళ్ళకి మద్దతు తెలియజేసి ఆందోళన ఉధృతం చేయాలని చెప్పి చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఆందోళన అణచడానికి ప్రయత్నిస్తున్నారు. అందుకని ఆందోళన అణిచే పద్ధతులు ఇప్పుడు అంగన్వాడీ కేంద్రాలు తెరిపించడానికి అన్ని రకాల అడ్డమైన దారులు తొక్కుతున్నారు. సచివాలయాలు, వాలంటీర్లు, ఆశా వర్కర్స్ని, ఎన్జిఓలని ఎవరిని వదలకుండా ఎవరిని పెడితే టీచర్లను కూడా మీరే పోయి తెరవండి అని చెప్పని ఈరోజు అంగన్వాడీల ఆధీనంలో ఉండే వాళ్ళని తాళాలు పగలగొట్టి మీరు స్వాధీనం చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు బలవంతంగా. రేపొద్దున ప్రజలు వచ్చి సెక్రటరియట్ని మేము స్వాధీనం చేసుకుంటాం, లేకపోతే ముఖ్యమంత్రి కార్యాలయంలోకి వచ్చేస్తాం అని ప్రజలు అంటే ఏం చేస్తారు? చట్టవిరుద్ధంగా మీరు ఎలా తాళాలు పగలగొడతారు? అందులో పోలీసుల దగ్గర ఉండి ఎలా చేయిస్తారు ఈ పని? మీకు ఏమైనా కోర్టు ఆర్డర్ ఉందా? లేకపోతే ప్రభుత్వం ఏమైనా జీవోలు ఇచ్చిందా చేయమని? చట్టవిరుద్ధంగా ఈరోజు పోలీసులు ఈ అంగన్వాడీ కేంద్రాల దగ్గరికి వెళ్ళకూడదు. వాళ్ళకేం పని? ప్రశాంతంగా నడుస్తున్న సమ్మెని విచ్ఛిన్నం చేయడానికి, బలవంతంగా అణిచేయటానికి ఈ రకమైనటువంటి ప్రయత్నాలు. కొన్ని చోట్ల అయితే ఎమ్మెల్యేలు, ఆ బొబ్బిలి ఎమ్మెల్యే ఎవరో ఒక ఆయన ఇంతవరకు అతను కనీసం తప్పు చేశాడని కూడా ఖండించలే. వైఎస్ఆర్ మర్యాద ఇదే, ఒళ్ళు బలిసిందని చెప్పి అంటాడా? ఒళ్ళు బలిసి కొట్టుకున్నాడు ఎమ్మెల్యే. బలిసింది ఎవరికి? ఒక్కొక్క ఎమ్మెల్యేకి ఎంత జీతం? 2 లక్షలు నెలకి. అలవెన్స్లు ఎంత? 3 లక్షలు. ఉచిత బస్సు. 5 ఏళ్ళు ఎమ్మెల్యేగా చేస్తే రిటైర్ అయ్యి ఓడిపోతే మళ్ళీ నెలకు 25,000 పెన్షన్. మీకు అన్ని గ్యారెంటీలు.